హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేను పులిహార చేశాను అండ్ ఇడ్లీ పిండి దిబ్బరొట్టె వేస్తున్నాను. ముందు రోజు అన్నం మిగిలిందనమాట. ఇంకా అన్నాన్ని పులిహార, చింతపండు గుజ్జు ఉంటే దాంతో పులిహార చేశాను. ఇంకా పిల్లలు ఆ ముందు రోజు ఇడ్లీ వండితే దిబ్బరొట్టె కావాలన్నారని చెప్పి ఇంకా ఆ రోజు ఇడ్లీ పిండి దిబ్బరొట్టె చేశాను అనమాట. ఇంకా కొంచెం పులిహార ఒక దిబ్బరొట్టె అట్లా తిన్నారు. మా చరణ్ ఏమో ఇంక ఓన్లీ పులిహార తిన్నాడు, దిబ్బరొట్టె వద్దు అని చెప్పి. ఇంకా ఎర్లీగా లేచారనమాట ఆ రోజు. ఇంకా కొంచెం టైం ఉందన్నమాట వాళ్ళకి, అంటే స్కూల్కి వెళ్ళడానికి టైం ఉంది. ఆ ముందు రోజు ఏంటంటే చరణ్కి స్కూల్లో ఇప్పుడు ఇయర్ 2 అయిపోతుంది కదా, ఇంకా ఆ బుక్స్ అన్నీ ఇచ్చారనమాట. అంటే అయిపోతుంది కాబట్టి ఇంకా స్కూల్లో వాడు ఏమేం చేశాడో అవన్నీ బుక్స్ ఇచ్చారనమాట. మొత్తము ఇయర్ ఎండింగ్లో అట్లా ఇస్తారు. ఇంకా అవన్నీ చూపిస్తున్నాడు అనమాట, చూస్తూ ఉన్నారు. ఇంకా ఆ రోజు శరత్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి అనుకున్నాడు. ఇంకా నేను ఎగ్స్ కూడా బాయిల్ చేసి ఉంచాను అనమాట. ఇంకా వీళ్ళకి టైం ఉంది కదా, టైం ఉంటే ఏదో ఒకటి చేస్తాను అంటూ ఉంటారు. ఇంకా ఎగ్స్ నేను ఒలుద్దామని చెప్పి ఒలుస్తుంటే మేము ఒలుస్తాము అని చెప్పి ఇంకా ఇద్దరు వచ్చి ఎగ్స్ ఒలుస్తున్నారనమాట. నేనేమో అదేదన్నా ఆ పెంకు గోళల్లో అట్లా వెళ్ళిద్దేమో వద్దులేరా అంటే కాదు ఒలుస్తామని చెప్పి చైత్ర వచ్చింది ఫస్ట్. ఇంకా చైత్రని చూసి వీడు కూడా వచ్చాడనమాట. సరే చిన్న చిన్న పనులు వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అని చెప్పి ఇంకా వదిలేసామన్నమాట. ఇంకా ఒలిచేశారు. ఒలిచేసి ఇంకా రెడీ అయిపోయారనమాట. చూసారా, ఆ రోజు చరణ్ ఏమో బ్లూ కలర్ షర్టు, చైత్ర ఏమో గ్రీన్ కలర్ షర్ట్ వేసుకుంది. ఎందుకంటే ఆ రోజు స్పోర్ట్స్ డే అనమాట వాళ్ళ స్కూల్లో. స్పోర్ట్స్ డే అంటే ప్రతి సంవత్సరము వీళ్ళు సేమ్ టీమే ఉంటారనమాట. Last Year కూడా Chaitra blue team, Chaitra green team, Charan blue team అనమాట. సో ఈ ఇయర్ కూడా స్పోర్ట్స్ డేకి ఇంకా ఆ కలర్ టీ షర్ట్స్ వేసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా వాళ్ళని స్కూల్ దగ్గర వదిలేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా నేను బాక్సులు చూపిస్తున్నాను కదా, ఏంటి అంటే శరత్కి బాక్స్ పెడుతున్నాను అనమాట. నేను వచ్చి బ్రేక్ఫాస్ట్ చేద్దామని, అంటే కొంచెం పులిహార ఉందన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి చేస్తుంటే శరత్ అన్నాడనమాట, ఇక్కడంటే సిస్టమ్ వర్క్ అవ్వట్లేదు, ల్యాప్టాప్ ఇక్కడ నుంచి దానికి కనెక్ట్ అవ్వట్లేదు ఆఫీస్ దానికి, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి వర్క్ ఉందని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా అప్పటికప్పుడు బాక్స్ పెట్టాలన్నా ఇంకా నేను స్కూల్ దగ్గర నుంచి వదిలిపెట్టి వచ్చేటప్పటికి 9:15 అట్లా అయ్యింది. ఇంకా 9:30కి అట్లా వెళ్తానని చెప్పాడనమాట. ఇంక ఏం చేయాలని ఆలోచించా. శరత్ అన్నాడు నేను ఆఫీస్లో తింటాను ఏముంది ఒక రోజుకి అని చెప్పి అన్నాడు. కానీ ఇంకెందుకులే ఆ పిండి కూడా ఉంది కదా అని చెప్పి ఇంకా పులిహోర నేను తింటాను కానీ ఉంచుకుని కొంచెం పులిహోరను ఒక్క దెబ్బ రొట్టె వేసి ఇచ్చాను. ఇంకా అది తీసుకొని ఇంకా 9:30కి అట్లా బయలుదేరి వెళ్తున్నాడు అనమాట. పిల్లలకి చెప్పాడనమాట, నేను వస్తాను స్పోర్ట్స్ డేకి, నేను వస్తాను, మధ్యలో పర్మిషన్ తీసుకుని వస్తానని చెప్పాడు. ఇంకా చెబుతున్నాడు అనమాట, వాడు అడుగుతాడేమో నేను ఆఫీస్కి వెళ్ళానని చెప్పు, అర్జెంట్ వర్క్ వచ్చని చెప్పి చెప్పాడు. ఇంకా నేను శరత్ వెళ్ళినాక హడావిడి హడావిడిగా బిర్యానీ చేశాను అనమాట. చికెన్ బిర్యానీ చేశాను. ఎందుకు అంటే చైత్ర అడిగిందనమాట. ఆ స్పోర్ట్స్ డేకి ఏంటి అంటే మామూలుగా మనము స్కూల్ డిన్నర్సే దాంట్లో ఫిల్ చేసామన్నమాట. అంటే స్కూల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, అక్కడ వాళ్ళకి లంచ్ అది ప్రొవైడ్ చేస్తారు. ఫస్ట్ అట్లా ఫిల్ చేసామన్నమాట ఫామ్ వాళ్ళే ఇచ్చేటట్టు. ఇంకా చైత్ర అడిగింది, తర్వాత మేము ఫిల్ చేసిన తర్వాత వాళ్ళ టీచర్స్ చెప్పారంట, మీ పేరెంట్స్ కూడా ఫుడ్ తెచ్చుకొని మీతో పాటు కూర్చొని తినొచ్చు అని చెప్పారంట. ఇంకా అప్పుడు చైత్ర అంది, అమ్మ నువ్వు చికెన్ బిర్యానీ తీసుకొని రావచ్చు కదా, నువ్వు అక్కడ కూర్చొని తినొచ్చు కదా మనము అని చెప్పి అందనమాట. ఇంకా శరత్ ఆఫీస్కి వెళ్ళినాక ఇంకా హడావిడి హడావిడిగా అసలు చికెన్ బిర్యానీ చేశాను అనమాట. వాళ్ళకి లంచ్ టైం వచ్చేసి 12కి ఇస్తారని గుర్తుంది నాకు. ఇంకా సరే ఈ లోపు అంటే మనకి ఆ బిర్యానీ చేసామనుకోండి, అది కొంచెం ఆరితే బాగా, ఆరిన తర్వాత అయితే బాగా వచ్చింది కదా. ఇంకా హడావిడి హడావిడిగా ఇంకా ఆరబెట్టి ఇంకా బాక్సుల్లో పెట్టేసుకొని తీసుకొని వచ్చాను. ఇంకా ఖచ్చితంగా నేను వచ్చే టయానికి చైత్ర వాళ్ళు అప్పుడే లంచ్కి వస్తున్నారనమాట. అది పెద్ద గ్రౌండ్ కదా, ఆ గ్రౌండ్లో ఎక్కడున్నారనేది వెతుక్కోవడం చాలా కష్టమైందనమాట. ఒక సైడు అసలు మొత్తం ఆ గ్రౌండ్ అంతా ఉంటారనమాట. వీళ్ళు ఎక్కడున్నారనేది చాలాసేపు పట్టింది నాకు చూడటానికి. ఇంకా స్కూల్ డిన్నర్స్ అని చెప్పాను కదా, వాళ్ళు ఇచ్చారనమాట. ఇవి ఒక శాండ్విచ్, అంటే మేము బుక్ చేయటం ఏంటంటే చైత్ర చీజ్ శాండ్విచ్ అడిగింది, చీజ్ శాండ్విచ్ బుక్ చేసాము. ఒక చీజ్ శాండ్విచ్, ఒక యాపిల్, బిస్కెట్, టమాటో అండ్ ఒక ఫ్రూట్ షూట్ అదే ఒక జ్యూస్ అట్లా ఇచ్చారనమాట. ఇంకా చైత్ర మామూలుగా నేను వెళ్ళాను కదా ఆ టయానికి, వాళ్ళ మిస్కి చెప్పిందనమాట, మిస్ మా అమ్మ లంచ్ తెచ్చింది నాకు, స్కూల్ ఇది అవసరం లేదని చెప్పింది. కానీ ఇంకా ఆమె ఏం చేసిందంటే ఆల్రెడీ బుక్ చేసాం కదా వేస్ట్ అయిపోద్ది కదా ఉంచేసుకో అని చెప్పి ఇచ్చిందనమాట. ఇంకా చైత్ర తినేసింది. ఇంకా మా వదిన నేను వెళ్ళిన ఒక 20 మినిట్స్కి అట్లా వచ్చిందనమాట. మా వదిన వస్తా కేక్స్ అవి తీసుకొచ్చింది. ఇంకా సరే తినటానికి అని చెప్పి పిల్లల్ని పిలుస్తున్నా వాళ్ళు ఏంటంటే ఆటల్లో పడి ఉన్నారనమాట. కాకపోతే ఈ కూల్ కేకులు కదా, ఆ ఎండకు మెల్ట్ అయిపోతాయేమో అని చెప్పి ఇంకా నేను వెళ్ళి చరణ్ తీసుకొని వచ్చా. చరణ్ రారా గబక్కని తిందు రారా అంటే వచ్చి గబగబా అసలు హడావిడి హడావిడి అనమాట వాడు, నేను వెళ్ళి ఆడుకోవాలి ఆడుకోవాలి అని చెప్పి. నేను చరణ్కి కూడా బిర్యానీ తింటాడేమో అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే వద్దు నాకు, నేను శాండ్విచ్ తింటానని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా వాడు ఆ స్కూల్లో ఇచ్చింది తినేసాడు. ఇంకా పిలిచి కేకు వాడికి పెట్టా అనమాట. ఇంకా ఋషికి కూడా వాడు అసలు పిల్లలు ఏంటంటే మనం వెళ్ళినా అక్కడ వాళ్ళతో ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా పిలిచి అవి మెల్ట్ అయిపోతాయిరా తినండిరా అని చెప్పి ఇంకా పెట్టామన్నమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ గేమ్స్ స్టార్ట్ చేశారు. ఇది త్రో చేసేదన్నమాట. చరణ్ బ్లూ టీం నుంచి త్రో చేస్తున్నాడు. అది ఎవరిది ఎక్కువ దూరం వెళ్తే వాళ్ళు ఫస్ట్ అట్లా ఒక 4-5 రౌండ్స్ పెట్టారు. ఇప్పుడు చరణ్ త్రో చేసింది ఫస్ట్ వచ్చిందనమాట. ఈ గేమ్లో ఆ బ్లూ టీమే విన్ అయ్యింది. ఇంకా అక్కడ వాటర్, పిల్లలకి వాటర్ ఎక్కువ అవుతూ ఉంటాయి కదా, ఎండగా ఉంది కదా, ఇంకా అక్కడ వాటర్ క్యాన్స్ అట్లా పెట్టి పడతా ఉన్నారనమాట.
ఇంకా నేను శరత్ ఉంటే ఒకళ్ళ దగ్గర, శరత్ ఉండేవాళ్ళు ఒకళ్ళ దగ్గర నేను ఉండేదాన్ని. ఇప్పుడు అట్లా కాకుండా ఇంకా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నా అనమాట. ఇంకా గేమ్స్ అన్నీ అయిపోయినాయి, 2:30కి అట్లా అయిపోయింది అనమాట. ఇంకా ఏ కలర్ని బట్టి ఆ కలర్ని అట్లా కూర్చోబెట్టారు. ఇంకా పేరెంట్స్ అందరికీ ఇట్లాగా ఒక తాడులాగా పెట్టి ఆ తాడు వెనకాల నుంచోండి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా పిల్లలందరిని అట్లా కూర్చోబెట్టారు. అసలు ఎండ అయితే మామూలుగా లేదు, నాకైతే అసలు వడదెబ్బ తగిలిందేమో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. అంత ఎండగా ఉంది అసలు. పిల్లలు అక్కడ కింద కూర్చున్నా వామ్మో పాపం ఎండలో కూర్చున్నారు అన్న ఇది వచ్చిందనమాట. మన దగ్గర ఎండ వేరు, ఇక్కడ ఎండ వేరు అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. ఆ రేస్ అయ్యి షార్ప్గా తగలటం అట్లా ఉందన్నమాట. ఇంకా రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నారు. ఏ ఏ కలర్కి ఆ కలర్ కూర్చోబెట్టారనమాట. ఋషిక్ ఏమో రెడ్ టీము, చరణ్ ఏమో బ్లూ టీము, చైత్ర ఏమో గ్రీన్ టీమ్ అనమాట. ఇంకా ఇదేంటంటే ఎవరి క్లాస్కి వాళ్ళు గెలిచినట్టు కాదనమాట. ఇప్పుడు చైత్ర వాళ్ళ క్లాస్ మొత్తంలో చైత్ర వాళ్ళ టీం వాళ్ళు ఎక్కువ విన్ అయ్యారనమాట. చరణ్ వాళ్ళ క్లాస్ మొత్తంలో చరణ్ వాళ్ళు ఎక్కువ విన్ అయ్యారు. కానీ అట్లా చూడరనమాట. ఓవరాల్గా అన్ని సెక్షన్లో అన్ని క్లాసుల్లో ఏ టీం విన్ అయిందనేది చూసి అట్లా ఇస్తారనమాట మెడల్స్. ఈసారి ఫస్ట్ ఎల్లో టీం వచ్చింది, సెకండ్ బ్లాక్ టీం వచ్చింది, థర్డ్ రుషిక్ వాళ్ళ టీం వచ్చిందనమాట. చైత్రకి చరణ్కి రాలేదు ఈసారి మెడల్స్. లాస్ట్ ఇయర్ మీరు గుర్తున్నట్లయితే నా లాస్ట్ ఇయర్ స్పోర్ట్స్ డే వీక్లో చైత్ర అప్పుడు తెగ ఏడ్చిందనమాట. అంటే ఫస్ట్ టైం కదా, అప్పుడు కష్టపడి ఆడి అసలు గెలిచారు అప్పుడు మెడల్ వచ్చిందని అనుకుంది, కానీ రాలేదనమాట. ఇంకా అసలు ఎట్లా ఏడ్చిందో లాస్ట్ ఇయర్. ఇంక ఈ ఇయర్ ఏంటంటే అలవాటు అయిపోయింది అనమాట దానికి కూడా. మనం కష్టపడి ఆడినా మనం ఒక్కళ్ళదే కాదు కదా, అందరి మీదే కదా అని చెప్పి అర్థం చేసుకుందనమాట. చరణ్ ఏమో ఇంకా వాడు చీటింగ్ చేశారు, చీటింగ్ చేశారు, మేమే గెలిచాము, 7 గేమ్స్లో 5 గేమ్స్ బ్లూ టీమే గెలిచిందన్న చరణ్ వాళ్ళ దాంట్లో, కానీ మాకు రాలేదన్నాడు. ఇంకా ఏం కాదు చరణ్, అది అందరి మీద కదా మీది కాదు కదా అంటే ఇంకా వాడు కూడా కామ్ అయిపోయాడు అనమాట. ఇంక ఇంటికి వచ్చాం. అసలు చైత్ర ఫేస్ చూసారు ఎట్లా ఉందో, అసలు ఆ ఎండకి మాడిపోయినట్టు అయిపోయారనమాట. అప్పటికి సన్ స్క్రీన్ లోషన్ రాస్తానే ఉన్నాం అక్కడ. ఇంక అయినా సరే ఆ ఎండకి చైత్ర ఏంటంటే గేమ్స్ ఆడేటప్పుడు క్యాప్ అద్దిస్తుంది అనమాట. ఇంకా డైరెక్ట్గా ఫేస్ మీద అట్లా పడతా ఉండిద్ది కదా. ఇంకా అసలు నాకు కూడా నేనున్న కొంచెం సేపే, అంటే నేను 12కి అట్లా వెళ్ళాను కదా, ఇంకా 2:30 3 దాకా ఉన్నా. ఒక 3 అవర్స్ ఉంటేనే అసలు నాకు మాడు నొప్పి ఆ ఎండకి అసలు అట్లా వచ్చిందనమాట. ఇంకా ఇంటికి వచ్చాం. ఇంటికి రాగానే చల్లగా ఐస్ క్రీమ్ తినాలనిపించింది. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఐస్ క్రీమ్ నేను చైత్ర ఏమో కోన్ తింటున్నాము. చరణ్కి ఏంటంటే కోన్లు అట్లా ఇష్టం ఉండవు అనమాట. వాడికి ఐస్ లాలీస్ అట్లాంటివి ఇష్టము. ఇంకా అందుకని చెప్పి వాడు అది తీసుకొని తింటున్నాడు. ఇంకా నేను మధ్యాహ్నం లంచ్ కూడా ఏమీ తినలేదన్నమాట. మా వదిన కేక్ తెచ్చిన కేక్ కొంచెం తిన్నాను. ఇంకా ఆకలి కాలేదన్నమాట ఆ ఎండకి అసలు. ఇంకా అసలు ఇంటికి రాగానే ముందు చల్లగా తినాలనిపించి ఐస్ క్రీమ్ తిన్నాము. తిన్నాక ఇంకా లంచ్ తిందామని చెప్పి ఇంకా కొంచెం బిర్యానీ పెట్టుకున్నాము. మా చరణ్ కూడా తింటానన్నాడు అనమాట బిర్యానీ. ఇంకా కొంచెం సేపు ఆగిన తర్వాత 4:30కి అట్లాగా ఇంకా లంచ్ అదే బిర్యానీ తింటున్నాము. తిన్నాక మా చరణ్ పాపం టైర్డ్ అయిపోయినట్టున్నాడు, ఇంకా నిద్రపోతానమ్మా అని చెప్పి నేను పడుకొని ఉంటే వచ్చి పడుకున్నాడు అనమాట. పడుకొని నిద్రపోయాడు 6 దాకా. ఇంకా శరత్ 6కి వచ్చాడనమాట. శరత్ వచ్చిందా పడుకొనే ఉన్నాడు ఆడు. ఇంకా శరత్ రాగానే శరత్ కూడా తినేసాడు అనమాట. ఇంకా మార్నింగ్ అదే బాక్స్ ఏం అదే బిర్యానీ అదేం తినలేదు కదా, ఇంకా రాగానే డిన్నర్ చేసేసాడు. వచ్చేటప్పుడు ఈ డోనట్స్ తీసుకొని వచ్చాడు అనమాట. సెయిన్స్బరీస్లో కస్టర్డ్ డోనట్స్. దీనికి మొత్తం దాని లోపల హోల్లోంచి కస్టర్డ్ పంపిస్తారనమాట. ఇంకా అవి 5 ఉంటాయి ప్యాక్, ఆ 5 తీసుకొచ్చాడు. చైత్రాను శరత్ తిన్నారనమాట. నేను ఇంకా లాస్ట్ అప్పుడు తినబుద్ధి కాలేదు, ఇంకా నైట్ తిన్నాను. తిన్నాక ఇంకా వీళ్ళు చరణ్ నిద్ర లేచిన తర్వాత ఆ రోజు కిందకి తీసుకెళ్ళలేదనమాట, నాకు బాగాలేదు. ఇంకా శరత్ వచ్చేటప్పుడు 6:30 అట్లా అయిపోయింది, టైర్డ్ అయిపోయాంలే, అయినా స్కూల్లో ఆడుకున్నారు కదా, స్పోర్ట్స్ డేలో ఆడారు కదా, ఇంకొద్దు అని చెప్పి అన్నామన్నమాట. ఇంకా మా చరణ్ ఆ రోజు కొంచెం ఏడ్చాడు, కింద తీసుకెళ్ళలేదు అని. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంక దీని తర్వాత వీడియో ఏం తీయలేదన్నమాట, నాకు హెడేక్ అట్లా అనిపించి. Thank you for watching. Take care. Bye bye.